పోలిపాడ్యం రోజు చెరువు నుండి వచ్చైతే నేను ఇంకా వంట అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు పోలేరమ్మకు నైవేద్యంగా పులిహోర, అలాగే వంకాయ జునుముల కూర, బూరెలు, అన్నము, చారు ఇలా ఇవైతే నేను నైవేద్యంగా తయారు చేసుకున్నాను. అయితే కార్తీక మాసంలో ఒక్కసారైనా వంకాయ జొన్నుములు కూర తినాలి. ఈ విషయం ఎంతమంది తెలుసో నాకు కమెంట్ చేయండి. నేను పోలిపాడ్యం సందర్భంగా అయితే ఈ కర్రీ అనేది తయారు చేసుకున్నాను. అలాగే వీటితో పాటు దీన్ని అయితే అగితాకు అంటారు. దీన్ని కూడా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా వండుకొని తినాలి. నాకైతే ఎక్కువ దొరకలేదు కాబట్టి ఒక రెమ్మ దొరికితే నేను ఇంకా అన్నిటిలో ఆకులు అనేవి వేసుకున్నాను. నా వంట అంతా అయ్యాకైతే ఇంకా నేను పోలేరమ్మకు అనేది మొక్కడం స్టార్ట్ చేశాను. అయితే నాకు తెలిసి చిన్నప్పుడు పద్ధతుల్లో నేనైతే పోలేరమ్మకు మొక్కుకుంటున్నాను. మా పల్లెటూరులో పోలేరమ్మకి ఎలా మొక్కుకుంటారు అనేది ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఈరోజు పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అని ఎందుకు ఈ పేరు వచ్చింది అనేది నేనైతే ఇప్పుడు స్టోరీ చెప్తాను, ఎండ్ వరకు వినండి. ఈ విషయం చాలామందికి తెలీదు, సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఒక ఊరిలో రజకుల కుటుంబంలో ఒక స్త్రీ ఉండేదంట. ఆవిడకి ఐదుగురు కోడళ్ళు. అందులో ఐదో కోడలు, చిన్న కోడలు పేరే పోలి. అయితే ఈ పోలికి చిన్నప్పటి నుంచి చాలా దైవభక్తి ఎక్కువ. ఎలా అంటే రోజు పువ్వులు, దేవుడికి పువ్వులు ఏరుకొని దీపాదానం చేసుకుంటూ చిన్నప్పటి నుంచి ఉండేది. అయితే ఏ అత్తకైనా కోడలికి దైవభక్తి ఉంటే మెచ్చుకుంటారు. కానీ ఈ అత్తకు మాత్రం ఈ పోలంటే నచ్చేది కాదు. తనతో పాటు బయటికి తీసుకువెళ్తే అందరి ముందు తనకి ఎక్కడ చిన్న చూపు అని తనతో పాటు ఎప్పుడు బయటికి తీసుకువెళ్ళేది కాదు. అలా కార్తీక మాసంలో కూడా ప్రతిరోజు నలుగురు కోడలను తీసుకొని అయితే బయటికి వెళ్ళేది. ఈవిని మాత్రం ఇంట్లోనే ఉంచేది. కానీ ఈవిడ మాత్రం ప్రతిరోజు ఇంట్లో ఉన్న నది అదే బావి దగ్గర అయితే ఇంకా స్నానం చేసుకుంటూ దీపం అనేది ఇంట్లోనే పెట్టుకునేది. అలాగా కార్తీక మాసం చివరి రోజు అయిన పాడ్యం రోజు కూడా నలుగురు కోడలను తీసుకొని అయితే నది స్నానానికి వెళ్ళింది. ఈ పోల్ని మాత్రం ఇంట్లోనే ఉంచేసింది. అయినా సరే ఈవిడైతే బాధపడకుండా ఇంట్లోనే ఎప్పట్లాగానే బావి దగ్గర స్నానం చేసుకుంటూ ఇంకా కార్తీక మాసం పాడ్యం రోజైతే ఇంట్లో అయితే దీపం పెట్టుకుంది. ఈవిడ దైవభక్తికి మెచ్చి దేవతలైతే ఆకాశం నుంచి పుష్పక విమానాన్ని అయితే పంపించారు. ఈలోపు అత్త అది చూసి, ఇదేంటి రోజు నేను దీపం పెట్టాను కదా, నా కోసం రాకుండా నా కోడల కోసం వచ్చింది ఏంటి అని తనతో పాటు ఆవిడ కూడా వెళ్ళాలని ఆవిడ కాలు అయితే పట్టుకుంది. కానీ దేవతలు దీనికి అంగీకరించలేదు. సో ఈ విధంగా పోలి పాడ్యం రోజు అయితే స్వర్గానికి వెళ్ళింది కాబట్టి దీన్ని పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి అని పేరైతే వచ్చింది.
కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ దేవతా స్వరూపాభ్య బ్రాహ్మణాయ పోలిపాడ్యం పర్వదినత్వేన అన్నదాన ప్రత్యామ్నాయార్థం స్వయం పాకదానం ఇస్తున్నాను, పుచ్చుకున్నాను, స్వయం పాకదాన్ని పుచ్చుకున్నాను, స్వయం పాకదాన్ని పుచ్చుకున్నాను.
ఈ రోజైతే పంతులు గారికి స్వయం పాకం ఇస్తే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పరమేశ్వరార్పణ. సంతాన ప్రాప్తిరస్తు, ఇష్టార్థ ప్రసిద్ధిస్తు, అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు.
Thank you for watching. Bye bye.
తథాస్తు. రైట్.